హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Ramzan special double ka మీఠాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడైతే ముందుగా మిల్క్ బ్రెడ్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ బ్రెడ్ని ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసుకొని తీసేసుకోవాలి. బ్రెడ్ మనం యూజ్ చేసే ముందు ఒక ఐదు నిమిషాలు ఎండలో పెట్టేసుకొని కట్ చేసుకున్నామంటే బ్రెడ్ పీసెస్ అనేది విరిగిపోకుండా చక్కగా కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇలా ఫోర్ సైడ్స్ కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. బాగా చిన్నగా కట్ చేసుకున్నామంటేనంటే బాగా బ్రెడ్ అనేది హల్వాలా ప్రిపేర్ అయిపోతుంది. అందుకని ఈ సైజు ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని తిప్పేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలండి. ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు బ్రెడ్ వేసుకున్నారంటే తొందరగా మాడిపోతుంది, బ్రెడ్ తొందరగా వేగుతుంది. కాబట్టి ఆయిల్ చూసుకోండి, మీడియం హీట్లో పెట్టేసుకొని వేపుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక జాలిగరిటలోకి తీసేసుకోండి. కొంచెం ఆయిల్ వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పెట్టేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కోవా అనేది చాలా మెయిన్ అండి డబల్ కా మీఠాలో. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోవా అనేది తీసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకోండి, కొన్ని కాజు, తర్వాత కొంచెం నెయ్యి తీసుకోవాలి, తర్వాత కొంచెం కిస్మిస్ తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి కుంకుమ పువ్వు వాటర్ కూడా రెడీ చేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వును గోరువెచ్చని వాటర్లో వేసుకొని పెట్టుకోండి. కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి కాజు వేసుకొని మంచిగా మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మీరు కాజు అనే కాదు, ఇందులోకి ఇంకా వేరేవి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. బాదాం వేసుకోవచ్చు, పిస్తా, ఇంకా చిరోంజి పప్పు అంటారు కదా, అది వేసుకోవచ్చు, వాటర్ మిలన్ సీడ్స్ అన్నీ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనం కిస్మిస్ కూడా వేపుకోవాలి. ఇలా వేగిన వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఇందులోకి షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. షుగర్ ఎంత, ఒక కప్పు తీసుకున్నాం కదండి, దానికి మనం రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. రెండు రెండున్నర కప్పులు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు బ్రెడ్ అనేది ఈ షుగర్ సిరప్లో డిప్ అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి వాటరు. ఈ షుగర్ అంతా బాగా వాటర్లో కలిసేటట్టు ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వు వాటర్ వేసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చని వాటర్లో కుంకుమ పువ్వు నానబెట్టేసుకుంటే కలర్ అనేది చాలా బాగా వస్తుంది.
అయితే మనకి ఇక్కడ ఎలాంటి పాకం అనేది రావాల్సిన అవసరం లేదండి. లైట్గా చేతికి ఇలా స్టిక్కీ స్టిక్కీగా అంటుకున్నట్టు ఉంటే సరిపోతుంది. మనం గులాబ్ జామున్ పాకం చేసుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుంది. మరీ ఎలాంటి పాకం అయితే అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం బ్రెడ్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలపకండి, చితికిపోతుంది. అందుకని లైట్గా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఈ బ్రెడ్ అంతా షుగర్లో బాగా అబ్జర్వ్ చేసుకునేటట్టు ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ మనం కాచి చల్లార్చుకున్న పాలు అనేది వేసేసుకోవాలి. పాలు వేసేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మీరు ఎక్కువగా కలపకండి. మీరు పాలు కోవా రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే ఏదన్నా ఒకటి వేసుకున్నా పర్వాలేదు. ఇలా మూత పెట్టేసుకోండి పాలు వేసుకున్న తర్వాత. నెక్స్ట్ ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. ఇప్పుడు పాలు కూడా కొంచెం బ్రెడ్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ నేను మిల్క్లో కలిపి వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకున్నా బాగానే ఉంటుందండి. మీరు ఎల్లో వేసుకోవచ్చు, అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోండి, ఎక్కువగా అయితే కలపొద్దు. ఇప్పుడు కోవా వేసేసుకోవాలి. కోవా వేసుకున్న తర్వాత కూడా ఎక్కువగా అయితే కలపొద్దు. ఎక్కువగా కలుపుకున్నామంటే ఈ బ్రెడ్ ముక్కలు అనేది బాగా మెత్తగా అయిపోతాయి. పైన పైన లైట్గా ఇలా కలిపేసుకోవాలి అంతే. ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది డబల్ కా మీఠా. తర్వాత నెయ్యి కొంచెం మూత పెట్టేసుకొని ఇది అబ్జర్వ్ చేసుకున్న తర్వాత బ్రెడ్ ఇందులోకి మెయిన్గా జాజికాయ అండి, నట్మెగ్ అంటారు కదా, ఇది జాజికాయ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. కానీ ఇది ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా వేయొద్దు, లైట్గా వేసుకోవాలి, కొంచెం అంటే కొంచెం అంతే. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసుకొని పైనుంచి కొంచెం ఇలా వేసేసుకోండి. చాలా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత లైట్గా కలిపేసుకోండి. ఇలా లైట్గా పైన పైననే కలిపేసుకోవాలి, ఎక్కువగా కలపొద్దు. అంతే అండి, మనకు డబల్ కా మీఠా అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching my video.